నమస్తే, welcome to Swatantra focus. నేను భార్గవి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల 23న పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ సందర్భంగా కేంద్ర బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రధానంగా ఆదాయపు పన్ను మినహాయింపులపై వేతన జీవులు దృష్టి పెట్టారు. తమకు ఊరట దక్కుతుందా అని ఎదురుచూస్తున్నారు.
స్వాతంత్ర్యం వచ్చి 100 ఏళ్లు పూర్తయ్యే నాటికి, అంటే 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలన్నది భారతదేశం ఆకాంక్ష. ఇది భారతదేశ పాలకుల కల. అయితే ఈ కలను సాకారం చేసుకోవడానికి అవసరమైన కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ నెల 23న పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న 2024-25 పూర్తిస్థాయి బడ్జెట్లో ఈ కార్యాచరణ ప్రణాళికను కేంద్ర ప్రభుత్వం ఆవిష్కరించబోతోంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మూడోసారి వచ్చాక పెడుతున్న తొలి బడ్జెట్ ఇది. దీంతో ఈ బడ్జెట్పై దేశవ్యాప్తంగా అంచనాలు పెరిగాయి. ముచ్చటగా మూడోసారి అధికారాన్ని దక్కించుకోగలిగినప్పటికీ గతంతో పోలిస్తే ఈసారి లోక్సభలో బీజేపీ సంఖ్యాబలం తగ్గింది. కనీసం ప్రభుత్వాన్ని సొంతంగా ఏర్పాటు చేసుకునేటన్ని సీట్లు కూడా కమలం పార్టీకి రాలేదు. దీంతో ఈసారి ఒకవైపు ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూనే మరోవైపు జనాకర్షక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందన్న వార్తలు గుప్పుమంటున్నాయి. ఇదిలా ఉంటే ఇది ఎన్నికల ఏడాది కాదు కాబట్టి ఆశించిన స్థాయిలో జనాకర్షక నిర్ణయాలు ఉండకపోవచ్చని ఆర్థిక నిపుణులు అంటున్నారు. కేంద్ర బడ్జెట్కు సమయం తరుముకొస్తోంది. దీంతో ఏ ఏ రంగాలకు పెద్దపీట వేస్తారు, పన్నుల వడ్డింపులు ఉంటాయా, లేదంటే ఏవైనా మినహాయింపులు ఇస్తే ఎంత మేరకు ఉంటాయి, ఇలా ఎన్నో అంచనాలు, మరెన్నో ప్రశ్నలు తెరమీదకొచ్చాయి. సామాన్య ప్రజల నుంచి కార్పొరేట్ దిగ్గజాల వరకు బడ్జెట్పైనే చర్చలు జరుగుతున్నాయి. కాగా బడ్జెట్ తయారీ దాదాపుగా ఒక కొలిక్కొచ్చింది. కేంద్ర పద్దు తయారీ ప్రక్రియ చివరి దశకొచ్చిందన్న దానికి గుర్తుగా నిర్వహించే హల్వా వేడుక ఢిల్లీలో ఇటీవల ఉత్సాహంగా జరిగింది. నార్త్ బ్లాక్లో జరిగిన ఈ వేడుకల్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ కార్యదర్శులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వారందరికీ స్వయంగా హల్వా అందించారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్.
లోక్సభ ఎన్నికల తర్వాత జాతీయ రాజకీయాల్లో పెను మార్పులు సంభవించాయి. 2014 అలాగే 2019లో బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటన్ని సీట్లొచ్చాయి. కానీ ఇప్పుడు అలా కాదు. ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలపై బీజేపీ ఖచ్చితంగా ఆధారపడక తప్పదు. దీంతో భాగస్వామ్య పక్షాల ప్రాధాన్యాలు, అవసరాలు, ఆకాంక్షలను కేంద్ర ప్రభుత్వం అనివార్యంగా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ అన్ని అంశాల్లో సమతూకం పాటిస్తూ భాగస్వామ్య పక్షాలను మెప్పించేలా బడ్జెట్ రూపొందించడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. 100కి 100% కత్తిమీద సాము అనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో మరోసారి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ నెల 22 నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సమావేశాలు ప్రారంభమైన మరుసటి రోజు అంటే జూలై 23న బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. సాధారణంగా ప్రతి ఏడాది బడ్జెట్ను ఫిబ్రవరి 1న ప్రవేశపెడతారు. అయితే ఈసారి లోక్సభ ఎన్నికలు రావడంతో ఫిబ్రవరి 1న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టింది. ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం కొలువు తీరుతుందో తెలియని పరిస్థితుల నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అమల్లో ఉంటుంది. ఆ తర్వాత నూతన ప్రభుత్వం వచ్చాక పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. దీంతో ఇప్పుడు మరోసారి మోడీ ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. ఈసారి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోయే బడ్జెట్కు ఒక ప్రత్యేకత ఉంది. ఇది నిర్మలా సీతారామన్ వరుసగా ప్రవేశపెట్టనున్న ఏడో బడ్జెట్. సింపుల్గా చెప్పాలంటే వరుసగా 7 సార్లు బడ్జెట్ సమర్పించిన కేంద్ర ఆర్థిక మంత్రిగా అరుదైన ఘనత సొంతం చేసుకోబోతున్నారు నిర్మలా సీతారామన్. ఇప్పటివరకు దివంగత ప్రధాని మొరార్జీ దేశాయ్ 6 సార్లు బడ్జెట్ సమర్పించి రికార్డు సృష్టించారు. ఇప్పటికే ఇందిరాగాంధీ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన రెండో మహిళగా రికార్డులకెక్కారు నిర్మలా సీతారామన్. అంతేకాదు, గతానికి భిన్నంగా సూట్ కేసులో కాకుండా రాజముద్ర ఉన్న ఎరుపు రంగు వస్త్రంలో బడ్జెట్ ప్రతులను తీసుకొచ్చే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు నిర్మలా సీతారామన్. సాధారణంగా బడ్జెట్ అనగానే ఆదాయ పన్ను మినహాయింపులపైనే అందరి దృష్టి ఉంటుంది. దీనిపైనే చర్చోపచర్చలు జరుగుతుంటాయి. ఆదాయ పన్ను మినహాయింపులపై వేతన జీవులకు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలాగే పారిశ్రామిక వర్గాలకు ఏ మేరకు తగ్గింపులు, భారాలు ఉంటాయన్న దానిపైన వ్యాపార వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేంద్ర పథకాల కింద ఆయా రాష్ట్రాలకు ఎంత మేర నిధులు వస్తాయని లెక్కలు వేసుకుంటుంటాయి ఆయా ప్రభుత్వాలు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే వివిధ పథకాలకు కేటాయింపులు ఏ మేరకు ఉంటాయన్న ఉత్కంఠ నెలకొంది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షంగా ఉండడంతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక కేటాయింపులు ఉంటాయన్న ప్రచారం కూడా దేశ రాజధానిలో జోరుగా నడుస్తోంది.
ఏమైనా కేంద్ర బడ్జెట్పై రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నాయి. కేంద్రం ఈసారైనా తమకు న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాయి. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.